జిల్లాలో ప్రజాదరణ కలిగిన నాయకుడు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అని జనసేన ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర అన్నారు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి జన్మదినం సందర్భంగా ఒంగోలు నగరంలోని మాతా శిశు వైద్యశాలలో రోగులకు పండ్లు, రొట్టెలు జనసేన నాయకులు గంటా రామానాయుడు, బాలినేని అభిమాని బొమ్మినేని మురళి తదితరులతో కలిసి నాగేంద్ర పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పేద ప్రజల పట్ల ఎప్పుడూ మక్కువగా ఉండే వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి అని అన్నారు. కార్యక్రమంలో పలువురు జనసేన నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఒంగోలు మాజీ ఎమ్మెల్యే రాము ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ ఇచ్చిన కాడ మీరు అది పట్టుకోండి, అందరికి ఇచ్చేసేయండి, అక్కడ ఇచ్చేసి. మన ఒంగోలు నియోజకవర్గంలో జనసేన పార్టీ ప్రచార కమిటీ కన్వీనర్ అయిన జడా బాలనాగేంద్ర గారు మరియు నేను, బొమ్మినేని మురళీ గారు, కిరణ్ గారు, మేము కొంతమంది మన జనసేన పాత నాయకులు కొంతమంది బ్రహ్మనాయుడు, శ్రీనివాసరావు, ఇంకా శంకరు, మన కొంతమంది మాకు పూర్తిగా పేర్లందరికీ తెలియదు. అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా పండ్లు, బ్రెడ్ పంపిణీ జరగడం జరిగింది మాతా శిశు వైద్యశాలలో. అదేవిధంగా నెక్స్ట్ అదే మన ఉమా మానవ వికాస కేంద్రంలో మన మానసిక వైకల్యంతో ఉన్న విద్యార్థులకి ఫుడ్ పంపిణీ జరగడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ మన పుర్ని ప్రభావతి గారి ఆధ్వర్యంలో బొమ్మరిల్లో పుస్తకాలు పంపిణీ మరియు దుస్తులు పంపిణీ జరగడం జరుగుతుంది. ఇందువల్ల ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క పేదలకి మా దానగుణం కలిగిన మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పేరు మీద ఈ పంపిణీ జరగడం చాలా ఆనందదాయకం.
గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి 62వ జన్మదిన సందర్భంగా జనసేన పార్టీ నాయకుడు జడా బాలనాగేంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు మాతా శిశు వైద్యశాలలో పండ్ల పంపిణీ, బ్రెడ్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని చెప్పి జనసేన పార్టీ ముందు ఉండాలని చెప్పి వాళ్ళతో పాటు కూడా మేము కూడా అడుగులు అడుగు వేస్తూ ప్రయాణం చేస్తామని చెప్పి.
మాజీ మంత్రి జనసేన నేత బాలినేని జన్మదినోత్సవం సందర్భంగా పూరిని ప్రభావతి రాఘవరెడ్డి ఆధ్వర్యంలో ఒంగోలు బొమ్మరిల్లు అనాథాశ్రమంలో విద్యార్థుల మధ్య కేక్ కట్ చేసి స్కూల్ యూనిఫామ్, భోజనం ఏర్పాట్లు చేశారు. కార్యక్రమానికి జనసేన నాయకులు జడా బాలనాగేంద్ర యాదవ్, బొమ్మినేని మురళి, గంటా రామానాయుడు, జీలకర్ర పున్నయ్య, బత్తుల మరియమ్మ, నాగుబోతు నిర్మల, పి మాధవి, బెల్లంకొండ రమణమ్మ, చిట్టిబోయిన రవణమ్మ, రావులపల్లి కృష్ణవేణి, సుతారం సుధా, పోతంశెట్టి వెంకటరత్నం, రాగి రవణమ్మ, ఉమా, బొమ్మరిల్లు నిర్వాహకులు పి రాజ్యలక్ష్మి, కాసిం తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా ముద్దుబిడ్డ, ప్రజలందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, ప్రజాసేవే ముందుగా ఉండేటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాజీ మంత్రివర్యులు ఈ రోజున 62వ సంవత్సరంలోకి అడుగెడుతున్నారు. వారికి ఈ రోజున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రోజున ఇక్కడ హౌసింగ్ బోర్డు ఏరియాలోని బొమ్మరిల్లులో పేద ప్రజల పిల్లల మధ్య పేద పిల్లలు ఎంతో ఆనంద ఉత్సాహాలతో ఈ రోజున వారితో కేక్ కటింగ్ చేసుకోవటం, అలాగే వారికి స్వీట్లు పంపిణీ చేయటం, బట్టల పంపిణీ, అలాగే భోజన ఏర్పాట్లు చేశారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీద అభిమానంతో ముందుకొచ్చినటువంటి ఇటువంటి ఏర్పాట్లు సేవా కార్యక్రమాలకి తన వంతుగా నేనున్నాను, శ్రీ వాసన్నకి పుట్టినరోజు నేను చేస్తాను, పేద ప్రజలకి పేద పిల్లలకి వాళ్ళందరికీ కూడా నేను వాళ్ళ ఆకలి తీరుస్తానని ఈ రోజున ముందుకొచ్చింది మన పురిని ప్రభావతి గారు. పురిని ప్రభావతి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాసు గారి మీద ఉన్న అభిమానంతో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు పురిని ప్రభావతి గారు వారి వ్యాపార అభివృద్ధి, వారి అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఇటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
మన బాలినేని శ్రీనివాసరెడ్డి అన్న మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు మా వాసన్నకి ఈరోజు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు వాసన్న పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బొమ్మరిల్లు అనాథాశ్రమంలో పేద పిల్లలకు యూనిఫామ్లు, బట్టలు, అన్నదానం, కేక్ కటింగు ఇవన్నీ వాసన్న మీద అభిమానంతో, ఎంతో అభిమానంతో వాసన్నకి మేమందరం కలిసి చేయడం జరిగింది.